ఆచంట నియోజకవర్గం మినీ మహానాడు సందర్భంగా దయచేసి బయట ఉన్న వాళ్ళందరూ లోపల రండి. మరి కొద్ది క్షణాల్లో మన మీటింగ్ క్లోజ్ చేస్తాం. మీ అందరూ రిక్వెస్ట్ చేస్తాం, దయచేసి బయట ఉన్న వాళ్ళందరూ లోపల రావాల్సిందిగా కోరుతూ, మినీ మహానాడు సందర్భంగా మన పార్టీ కొన్ని తీర్మానాన్ని చేసింది, అవన్నీ మీ ముందు ప్రవేశపెడతా ఉన్నాం. అధ్యక్షుల వారి యొక్క సహకారంతో, వారి అనుమతితోటి తీర్మానాలను ప్రవేశపెడుతూ, ముందుగా పాకిస్తాన్ శత్రు దేశం పైన యుద్ధం చేసి భారతదేశ ఖ్యాతిని ప్రపంచానికి చాటి చెప్పినటువంటి భారతదేశ సైన్యానికి ముందుండి నడిపించినటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క చర్యను సమర్థిస్తూ తెలుగుదేశం పార్టీ ఆచంట నియోజకవర్గ కమిటీ తీర్మానాన్ని ప్రవేశపెడతా ఉన్నది. మన నియోజకవర్గంలో ఉన్న ఈ తీర్మానాన్ని ఆమోదిస్తూ చప్పట్లు కొట్టవలసిందిగా విజ్ఞప్తి చేస్తాం. రెండవ తీర్మానం, కోడేరు గన్నవరం బ్రిడ్జి గ్రాంట్ శాంక్షన్కి సహకరించినటువంటి ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, కేంద్రంలో ఈ గ్రాంట్కి సహకారం చేసినటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ఆచంట నియోజకవర్గ శాసనసభ్యుల పక్షాన, మన నియోజకవర్గ ప్రజలందరి పక్షాన సహకరిస్తూ తీర్మానాన్ని ప్రవేశపెడుతున్నాం. తీర్మానాన్ని ఆమోదించవలసిందిగా మీ అందరి ముందు కోరుతా ఉన్నాం. మూడవ తీర్మానం, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి క్యాన్సర్ పేషెంట్లందరికీ కూడా పెన్షన్ మంజూరు చేయాలని, రాష్ట్ర వ్యాప్తంగా క్యాన్సర్ పేషెంట్లందరికీ పెన్షన్ ఇవ్వాలని ఈ నియోజకవర్గ మినీ మహానాడు తీర్మానం చేసింది. ఆ తీర్మానాన్ని ఆమోదం కోసం మీ ముందు ప్రవేశపెడతా ఉన్నాం. నాలుగవ తీర్మానం, ఆచంట నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి అస్తవ్యస్తంగా ఉన్న డ్రైనేజీ వ్యవస్థను ఆధునీకరణ చేయాలని, ఆధునీకరణ కోసం ప్రత్యేకమైన గ్రాంట్లు ప్రభుత్వం ఇవ్వాలని, అందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సహకరించాలని కోరుతూ ఈ యొక్క కమిటీ ఈ తీర్మానాన్ని మీ ముందు ప్రవేశపెడతా ఉన్నాం. ఆమోదించవలసిన వారిగా కోరుతున్నాం. ఐదవ తీర్మానం, ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలను ఆర్థిక వెసులుబాటుని దృష్టిలో పెట్టుకుని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలన్నింటినీ ఒక్కొక్కటిగా నెరవేర్చాలని, కూటమి ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఒక్కొక్కటిగా ఆర్థిక వెసులుబాటును దృష్టిలో పెట్టుకుని నెరవేర్చవలసిందిగా ఈ యొక్క మినీ మహానాడు తీర్మానం చేస్తా ఉన్నది. ఆ తీర్మానాన్ని ఆమోదింప చేయవలసిందిగా మీ ముందు ప్రవేశపెడతా ఉన్నాం. అదేవిధంగా అయోధ్యలంక పెదమాలలంక పైన ఉన్నటువంటి బ్రిడ్జి నిర్మాణానికి కూడా ప్రభుత్వాలు సహకరించి గ్రాంట్ మంజూరు చేసి ఆ బ్రిడ్జి నిర్మాణాన్ని